అందులో వచ్చి నువ్వు తప్పుకుంటా అంట, దాన్ని అన్నీ చేస్తే అది క్యాపిటల్ ఎక్స్పెన్స్ అవుతుందంట, దాని నుంచి వచ్చే ఫలం వచ్చేది వస్తుందో అది ఆదాయం అవుతుందంట అని. ఎస్, అగ్రి, అది మా అందరికీ తెలిసిన విషయమే, ఇదేం కొత్త విషయం కాదు. కానీ మరి మీరు ఇచ్చిన ఈ బడ్జెట్లో క్యాపిటల్ ఎక్స్పెండిచర్కి దేని మీద మీరు పెట్టారు చెప్పండి? మేము పెట్టాం, గత 5 సంవత్సరాలు పెట్టాం. ఈ రాష్ట్రంలో పోర్టులకు కానీ జెట్టీలకు కానీ ఆదాయాలు సమకూర్చే ఆ వనరులు చేశాం ఉదాహరణకి, కాదా? ఉన్నాయి. రేపు ఇంకా 4-5 రోజులు ఉంది కాబట్టి ఆ డిస్కషన్లో అవన్నీ మాట్లాడదాం అవన్నీ కూడా. Okay, thank you, bye.
Right sir.
నీకే నువ్వు ఫుల్ ఫ్రీడమ్ నీకు మాట్లాడు.
నేను మిస్టర్ సుధాకర్ గారు, సింపుల్గా ఒక్క నిమిషం మాట్లాడతాను. రవిబాబు ఎమ్మెల్సీ నేను. అంకెలే తప్ప అభివృద్ధి కానరానటువంటి బడ్జెట్ ప్రసంగం ఇది. బడ్జెట్ స్టార్ట్ చేసిన నుంచి కూడా చివరిదాకా ముఖ్యమంత్రి గారిని, లోకేష్ గారిని పొగడడానికి సరిపోయింది తప్ప వాస్తవాలు ఎక్కడా కూడా అందులో ప్రతిబింబించాల. ఎప్పుడైనా సరే బడ్జెట్ అనేది భవిష్యత్ తరాలకు సంబంధించినటువంటి ఆలోచనల పట్ల క్లారిటీ ఉండాలి. అన్ని రంగాలలో కూడా క్లారిటీ లేకుండా కేవలం 3,26,000 కోట్లనే అంకెలు చూస్తున్నారే కానీ రైతాంగం కానీ, మహిళలు కానీ, నిరుద్యోగులు కానీ, ఉద్యోగస్తులు కానీ, ప్రధానంగా వెనుకబడినటువంటి వర్గాలు, వీళ్లకు సంబంధించినటువంటి బడ్జెట్ కేటాయింపులు ఎక్కడా కూడా సక్రమంగా జరగల. ప్రధానంగా మూలధన వ్యయం గురించి మాట్లాడేటప్పుడు అస్పష్టమైనటువంటి ఆలోచన విధానాన్ని అందులో పొందుపరిచారు. బడ్జెట్ ఎప్పుడైనా సరే రాష్ట్రాభివృద్ధికి ఉత్పాదక రంగం మీద బడ్జెట్ కనుక కేటాయింపులు జరిగితే అది నిజమైనటువంటి అభివృద్ధికి దోహదపడుతుంది. ఈ బడ్జెట్లో ఉత్పాదక రంగాన్ని పూర్తిగా విస్మరించేశారు. మాట్లాడితే ఈ ప్రభుత్వం అన్ని రంగాలలో అభివృద్ధి పదంలో నడిపిస్తామని మాట మాట్లాడుతున్నారు. ఉత్పాదక రంగం మీద అభివృద్ధి కేటాయింపులు జరగనప్పుడు ఎలాంటి అభివృద్ధిని వీళ్ళు చేస్తారు? ప్రధానంగా ఇవాళ నా డిమాండు, ఉత్పాదక రంగం మీద బడ్జెట్ కేటాయింపులు లేకుండా సంపదను సృష్టిస్తామనే మాట మీరు ఎలా మాట్లాడగలుగుతున్నారు? పూర్తిగా ప్రజలని మోసం చేసే బడ్జెట్ ఈ బడ్జెట్. మహిళలకు సంబంధించి అరకొర నిధులు, రైతాంగాన్ని అయితే పూర్తిగా విస్మరించడం, నిరుద్యోగులకు సంబంధించినటువంటి ఎన్నికల హామీని పూర్తిగా నీరుగార్చారు.
ప్రధానంగా సూపర్ 6కు సంబంధించి ఏ విషయమైనా కూడా పూర్తిగా క్లారిటీ ఇవ్వటం లేదు. మహిళలకు ఉచిత బస్సు అనేది బడ్జెట్ ప్రసంగంలో లేదు. నిరుద్యోగులకు 3000 హామీ ఎక్కడా కూడా బడ్జెట్ ప్రసంగంలో రాలా. రైతాంగాన్ని ఆదుకునే విషయంలో కూడా అసంపూర్ణమైనటువంటి అరకొర బడ్జెట్ విధానాలని ప్రవేశపెట్టారు. ప్రధానంగా నా ఆలోచన, ఉత్పత్తి రంగాల మీద సంపూర్ణమైనటువంటి బడ్జెట్ కేటాయింపులు జరగకుండా సంపద సృష్టిస్తామనేటువంటి మీరు మాట్లాడే మాటలు రాష్ట్ర ప్రజానీకాన్ని మరోసారి మోసం చేసినట్టు అవుతుంది. దీని మీద సంపూర్ణమైనటువంటి విశ్లేషణ రాబోయే బడ్జెట్ మీద విశ్లేషించే రోజుల్లో పూర్తిగా ప్రస్తావిస్తాం. Thank you very much.
అందరికీ నమస్కారం. నా పేరు వరుదు కళ్యాణి, ఎమ్మెల్సీ అండి. ఈరోజు బడ్జెట్ ఈ రాష్ట్ర ప్రజల్ని తీవ్ర నిరాశకు గురి చేసింది. ఎంతో నమ్మి భారీ మెజారిటీతో ఓట్లేసి గెలిపించిన ప్రజలకు ఈరోజు నిట్ట నిలువున మోసం చేసిన పరిస్థితి బడ్జెట్లో క్లియర్గా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే గతసారి ప్రవేశపెట్టిన బడ్జెట్లో కూడా చాలా దారుణంగా ప్రజలను మోసం చేశారు. ఇది పూర్తి స్థాయి ఇప్పుడు బడ్జెట్ ఇప్పుడు పెట్టారు కదా, ఏదైనా ప్రజలకి మంచి చేస్తారేమో అని చాలా ఆశగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ ఎదురు చూడడం జరిగింది. కానీ ఇంత దారుణంగా మోసం చేయడం నిజంగా చాలా దురదృష్టకరం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రైతులకు మోసం చేశారు, మహిళలకు మోసం చేశారు, నిరుద్యోగులకు మోసం చేశారు, ఉద్యోగులకు మోసం చేశారు. ముఖ్యంగా ఇది పేదల వ్యతిరేక బడ్జెట్ అనేది క్లియర్గా అర్థమైంది. అలాగే ఉత్తరాంధ్ర ప్రజలకు, రాయలసీమ ప్రజలు వీళ్ళందరూ ఎంతో వెనకబడిన ప్రాంతాలు, వీటికి కూడా తీవ్ర నిరాశ గురి చేసి దారుణంగా మోసం చేసిన పరిస్థితి క్లియర్గా కనిపిస్తూ ఉంది. ఈరోజు మహిళలకైతే నిట్ట నిలువుగా అసలు ఎన్ని పథకాలు సూపర్ 6 అంటూ ఆ రోజు ప్రవేశపెడతామని ఎన్నికల టైంలో హామీ ఇచ్చి ఈరోజు ఏ ఒక్కటి ప్రవేశపెట్టని పరిస్థితి. అసలు వీళ్ళు ఎందుకు అధికారంలోకి వచ్చారు? గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో చక్కగా పరిపాలించేవారు, ఎన్నో పథకాలు ఇచ్చేవారు. వాటికంటే డబల్ ఇస్తాము, అంతకంటే ఎక్కువ మేలు చేస్తాము అని చెప్పి ప్రజలు నమ్మించి ఈరోజు అధికారంలోకి వచ్చారు. కానీ వీళ్ళు మేనిఫెస్టోలో పెట్టిన ఏ అంశాన్ని కూడా అమలు చేయని పరిస్థితి క్లియర్గా అర్థమవుతుంది. ఈరోజు మహాశక్తి పథకం గురించి అయితే అప్పుడు ఎన్నికల టైంలో ఎంతగా గొప్పలు చెప్పుకున్నారు. ఎందుకు మొన్న సమావేశాల్లో హోంమంత్రి గారు అయితే మహాశక్తి నిధులు కేటాయించామని ఈనాడు పేపర్ చూసి కౌన్సిల్లో చెప్పేయడం జరిగింది. చూసేసరికి ఆ బడ్జెట్లో కేటాయించలేదు. ఈ రోజు ప్రవేశపెట్టిన బడ్జెట్లో కూడా మహాశక్తి పథకానికి అంటే 19 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాలు ఉన్న మహిళలకి నెలకి 1500 చొప్పున ఇస్తాననే ఆ పథకానికి రూపాయి కూడా కేటాయించిన పరిస్థితి. ఈరోజు బడ్జెట్ అసెంబ్లీ కౌన్సిల్ సాక్షిగా ప్రజలందరికీ తెలిసిపోయింది. అలాగే తీసుకుంటే 20 లక్షల ఉద్యోగాలు ఇస్తాము లేదా 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి అన్నారు. దానికోసం కూడా ఒక్క రూపాయి కూడా కేటాయించకుండా నిరుద్యోగులు నిట్ట నిలువుగా మోసం చేసిన పరిస్థితి అందరూ చూసాం. అలాగే తీసుకుంటే ఫ్రీ బస్సు, ఎన్ని గొప్పలు చెప్పారు ఫ్రీ బస్ కోసం. అసలు ఆంధ్ర రాష్ట్రంలో మహిళలందరూ ఎంతో ఆశగా ఫ్రీ బస్ కోసం ఎదురు చూసే పరిస్థితి, దాన్ని కూడా దాని ఊసే ఈ బడ్జెట్లో పెట్టని పరిస్థితి. అలాగే తల్లికి వందనం, అలాగే రైతు భరోసా, ఈ రెండు పథకాలకైతే అరాకొర నిధులు కేటాయించారు. అసలు తల్లికి వందనం కావాల్సింది 12,000 కోట్లు పైగా కావాలి సంవత్సరానికి. గత సంవత్సరము ఇవ్వలేదు, ఈ సంవత్సరము తీసుకుంటే ఇంచుమించు 25,000 కోట్లు కావాలి. కానీ కేవలం వాళ్ళు ఇచ్చింది 9,400 కోట్లు. అది అసలు యాక్చువల్గా ఆన్గోయింగ్ స్కీమ్. జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి అయి ఉంటే ఈ టైంకి చక్కగా తల్లికి వందనం మొన్న వచ్చేసేది, ఈ సంవత్సరం కూడా వచ్చేది. సో ఆ సంవత్సరం ఎగ్గొట్టడమే కాకుండా ఈ సంవత్సరంలో చాలా తక్కువ నిధులు కేటాయించిన పరిస్థితి మనందరము చూసాం. అసలు గత ఏడాదేమో 5,387 కోట్లు కేటాయించారు మొన్న బడ్జెట్లో, గతసారి బడ్జెట్లో. అసలు ఆ నిధులు ఏమైపోయాయి? ఎవరికి ఇవ్వలేదు కదా తల్లికి వందనం. అలాగే తీసుకుంటే రైతు భరోసా, రైతుకేమో 20,000 ఇస్తానన్నారు. ఏది 20,000? దానికి కావాల్సింది 10,400 కోట్లు అయితే 6,300 కోట్లు కేటాయించి కంటి తుడుపు చర్యగా కేటాయించడం జరిగింది. గత సంవత్సరం ఇవ్వలేదు, ఖరీఫ్ అయిపోయింది, రబీ అయిపోయింది. అంటే 20,000 కోట్లు పైగా 2 సంవత్సరాలు కలిపి కావాలి. కానీ వాళ్ళు కేవలం ఒక సంవత్సరం కూడా సరిపోయిన అంతగా కూడా కేటాయించకుండా రైతులు నిట్ట నిలువుగా మోసం చేసిన పరిస్థితి మనం చూసాం. అలాగే దీపం కోసం అసలు గత బడ్జెట్ సమావేశాల్లో ఎన్ని గొప్పలు చెప్పారు దీపం కోసం. తీసుకుంటే 1,55,00,000 మంది ఎల్పిజి గ్యాస్ సిలిండర్స్ ఉన్న వాళ్ళు ఉన్నారు. కానీ 90 లక్షల మందికే కుదించేయడం జరిగింది. అంటే ఎంత దారుణంగా ప్రజలు మోసం చేశారో అర్థం చేసుకోండి. దానికి కూడా 4,000 కోట్లు అవసరమైతే ఈ బడ్జెట్లో 2,601 కోట్లు కేటాయించడం జరిగింది. అంటే దానికి కూడా ఎంత ఘోరంగా ఆ పథకానికి తూట్లు పడవడానికి ప్రయత్నిస్తున్నారో మనం అర్థం చేసుకోవచ్చు. అలాగే సున్నా వడ్డీ తీసుకుంటే 10 లక్షల రూపాయల వరకు సున్నా వడ్డీ ఇస్తామన్నారు. దానికోసం అసలు ప్రస్తావనే లేని పరిస్థితి మనం చూసాము. అలాగే ధరల స్థిరీకరణ నిధి కోసం అసలు 300 కోట్లు ఏంటండి, ఏ కొరన సరిపోతుంది? ధరల స్థిరీకరణ నిధి 5,000 కోట్లు పైగా కావాలి, 300 కోట్లు ఇచ్చారు. అంటే నమ్మించిన ప్రజలకి ఎంత నిట్ట నిలువుగా మోసం చేశారు అనే విషయం మనం క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. ఇది నిజంగా అంకెల గారడి అనే విషయం క్లియర్గా ఈ రాష్ట్ర ప్రజలకి ఈ బడ్జెట్ని చూశాక అర్థమైంది. అసలు ఎప్పుడు కూడా గతంలో వాళ్ళు బడ్జెట్లో ఏం చేస్తారు, అప్పులేని, ఖర్చులేంటి, ఈ ఆదాయం ఎలాగా ఇవి చెప్పుకుంటారు. కానీ ఈ బడ్జెట్లో తీసుకుంటే ఎంతసేపు కూడా గత ప్రభుత్వాన్ని తిట్టడం, ఈ ప్రభుత్వంలో గౌరవ మంత్రి గారైన లోకేష్ గారి గురించి పొగడ్డం అదే పనిగా పెట్టుకున్నారు తప్ప వీటి మీద కాన్సన్ట్రేషన్ లేదు. పవన్ కళ్యాణ్ గారు బాధపడతారని ఒక్కసారి పవన్ కళ్యాణ్ గారి పేరు ప్రస్తావించారు. ఈ లోకేష్ గారిని పొగడ్డానికి చూపించే శ్రద్ధ ఈ ఇచ్చిన హామీలు అమలు చేయడంలో ఉంటే ఎంతో బాగుండేదని మేము భావిస్తూ ఉన్నాము. అసలు బడ్జెట్ ద్వారా, అసలు వీళ్ళ పరిపాలన ద్వారా రాష్ట్రం పురోగమనంలోకి తీసుకెళ్లాల్సింది వీళ్ళు చేసిన పనుల ద్వారా తిరోగమనంలోకి వెళ్ళే పరిస్థితి మనం క్లియర్గా చూస్తూ ఉన్నాము. అసలు ఈ కూటమి ప్రభుత్వం ఎలా ఉందంటే ఎన్నికల టైంలో ఎన్నో హామీలు ఇచ్చి ఈరోజు ఏ ఒక్కటి అమలు చేయడానికి శ్రద్ధ చూపించట్లేదు. ఏరు దాటాక తెప్ప తగలేసే పరిస్థితిలో వీళ్ళు పరిపాలన సాగిస్తున్నారు అనేది ఇప్పుడు ప్రవేశపెట్టిన బడ్జెట్ ద్వారా మరొకసారి తేటతెల్లమైంది. ప్రజలందరూ కూడా దీన్ని గమనిస్తూ ఉన్నారు. రానున్న రోజుల్లో ఎలాగూ బడ్జెట్ మీద చర్చ ఉంటుంది. దాని మీద వీళ్ళు ఏ విధంగా ప్రజలను మోసం చేశారు, వీటన్నిటికీ వాళ్ళు ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నీ అమలు చేసి తీరాలి అని మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రభుత్వం మీద ఒత్తిడి చేస్తాము. ఇలాంటి నిరాశాజనకమైన బడ్జెట్ ప్రవేశపెట్టినందుకు నిజంగా చాలా బాధగా ఉందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సో ఆల్మోస్ట్ ఈరోజు బడ్జెట్ సంబంధించినటువంటిది మీరంతా కూడా కవర్ చేస్తున్నారు. ఇప్పుడు మా పార్టీ సభ్యులైనటువంటి అందరూ కూడా ఈ సంక్షేమ పథకాల్లో ఏ విధంగా ప్రజలు మోసగించబడ్డారన్నది స్పష్టంగా కూడా తెలియజేయడం జరిగింది. కొన్ని పథకాలు అయితే ప్రధానంగా ఆడబిడ్డ నిధి సంవత్సరానికి 18,000 రూపాయలు ఇస్తానన్న దాని గురించి కనీసం అసలు మెన్షన్ కూడా చేయలేదు. అసలు ఈ సంవత్సరం కాకుండా నెక్స్ట్ ఇయర్ నుంచి అయినా ఇస్తామని కానీ దాని గురించి ఎక్కడా కూడా ప్రస్తావన చేయలేదు. అదే జగన్మోహన్ రెడ్డి గారు అయితే దానికి చాలా వాల్యూ ఇచ్చినారు. అంటే ఇంచుమించుగా 18,500 రూపాయలు సంవత్సరానికి ఇవ్వడం కానీ, వారికి ఉన్నటువంటి డ్వాక్రా లోన్స్ని క్యాన్సిల్ చేయడం కానీ, వీటన్నింటినీ కూడా అనేక పథకాలు మహిళల కోసం చేపడితే ఈరోజు కనీసం దాని గురించి ఊసు కూడా లేదు. సో ఇలా మిగిలినటువంటి పథకాలలో కూడా చాలా విపరీతమైనటువంటి కోతలు కూడా విధించినారు. సో నేను దాని గురించి ప్రస్తావనకు పోవట్లా. నేను ప్రధానంగా ఏం చెప్తానంటే మొన్నటి ఎలక్షన్స్లో, అంటే వీరు ఒక సంవత్సరం క్రితం ఎలక్షన్స్కి వెళ్ళినప్పుడు ప్రధానంగా ఎంప్లాయీస్ని, అన్ఎంప్లాయీస్ని బాగా క్యాష్ చేసుకున్నారు. వారికి చెప్పినటువంటి అబద్ధాలు, మోసాలు ఈరోజు అన్నీ కూడా ఎక్కడా కూడా ఒక్కటి కూడా అమలు పరిచే విధంగా వీళ్ళు ఎక్కడా కూడా కనిపించట్లా. జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు 2019లో ఫస్ట్ సంతకంగానే, అంటే మొట్టమొదటి క్యాబినెట్లోనే ఐఆర్ ప్రకటించినారు, 27% ఐఆర్ ప్రకటించినారు. సో ఆ విధంగా తర్వాత పిఆర్సీలో కొంత కోవిడ్ వల్ల 23% పిఆర్సీ పెట్టినప్పటికీ కూడా ఎక్కడ కూడా ఎంప్లాయీస్ అందరికీ కూడా ఒక హ్యాపీగా ఉండేటట్టుగా మొదట్లోనే ఐఆర్ ప్రకటించడం కానీ వారికి శాలరీస్ అన్నీ కూడా అలా ఇవ్వడం కూడా జరిగింది. అయితే ఈ ప్రభుత్వం మొట్టమొదటిగా ఏం చెప్పారు, మొట్టమొదటిగా రాగానే ఇంకా బెటర్ ఐఆర్ ఇస్తామని చెప్పినారు, లేదా పిఆర్సీ ప్రకటిస్తామని చెప్పినారు. కానీ అంటే అందరూ కూడా ఎంప్లాయీస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కనీసం 30% అయినా ఐఆర్ ప్రకటిస్తారు అని. ఇప్పుడు సంవత్సరం రోజులైంది, ఎక్కడ కూడా గత సంవత్సరంలో ఈ ఐఆర్ గురించి కానీ పిఆర్సీ గురించి కానీ ఎక్కడ కూడా మెన్షన్ చేయాలి.
ఈ రోజు బడ్జెట్లో కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నాం, దాని గురించి ఎక్కడైనా కూడా మెన్షన్ చేస్తారేమో, ఐఆర్ అన్నా ప్రకటిస్తారేమో, లేదా కనీసం పీఆర్సీకి సంబంధించి ఒక కమిటీ అయినా వేస్తారేమో. అంటే పీఆర్సీ ఉన్న కమిటీని కూడా రద్దు చేసినారు ఈ గవర్నమెంట్ రాగానే, కనీసం కొత్త కమిటీ అయినా వేస్తారా లేదా అనేది కూడా చూసాం. కానీ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి సంబంధించి ఎక్కడా కూడా ఒక చిన్న ఊరట కూడా వాళ్ళకి లభించకపోగా ఈరోజు ఎంప్లాయీస్ అంతా కూడా చాలా వరకు ఆతృతగా చూస్తున్నారు. వారందరినీ కూడా నిరుత్సాహపరచడం జరిగింది. అలానే ఎంప్లాయీస్ గురించి అయితే చెప్పనక్కర్లా. కొత్త ఎంప్లాయ్మెంట్ అంటే మెగా డిఎస్సి అని చెప్పినారు. సుమారుగా 5 లక్షల మంది ఈరోజు రోడ్డు మీద ఉన్నారు. అంటే వాళ్ళు ఏదో ప్రైవేట్ ఎంప్లాయీస్గా ఎక్కడో దగ్గర పని చేసుకుంటా ఉంటే వాటన్నింటిని కూడా డ్రాప్ చేసుకొని ఈ కోచింగ్స్ పేరిట ఈరోజు సంవత్సరం నుంచి వాళ్ళు ప్రిపేర్ అవుతా వాళ్ళ కుటుంబాలన్నీ కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. మరి అది కానీ ఇంకా మిగతా ఎంప్లాయ్మెంట్ ఎక్కడైనా కూడా జనరేట్ చేస్తామని కానీ ఎక్కడ కూడా దాని గురించి మెన్షన్ కూడా చేయని పరిస్థితి ఉంది. ఈ విధంగా ఎంప్లాయీస్ విషయంలో కానీ అన్ఎంప్లాయీస్ విషయంలో కానీ, ఇప్పుడు అన్ఎంప్లాయీస్కి సంబంధించినటువంటి 3,000 రూపాయల వాళ్ళకి నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పినారు. కనీసం అదైనా ఎక్కడ మెన్షన్ చేస్తారంటే అది కూడా చెప్పలేదు. కాబట్టి ఎంప్లాయీస్ అన్ఎంప్లాయీస్ విషయంలో తీవ్రంగా నిరాశపరిచింది ఈ బడ్జెట్. మరి అదేవిధంగా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించి కూడా ఈ ఫీజు రియంబర్స్మెంట్స్ కూడా ఆల్మోస్ట్ అన్ని పెండింగ్స్ ఉన్నాయి. అంటే ఈ గవర్నమెంట్కి రాకముందు ఒక సంవత్సరం ఉంది, అంటే ఎప్పుడు కూడా 3 క్వార్టర్లు పెండింగ్ ఉంటాయి. సో వీళ్ళు రాకముందు ఒక 3 క్వార్టర్స్ పెండింగ్ ఉన్నాయి, దాన్ని చూస్తే ఒక్క రూపాయి పే చేయాల. మళ్ళీ వీళ్ళు వచ్చిన తర్వాత ఈ ఒక్క సంవత్సరంలో ఒక్క క్వార్టర్ పే చేసినారు, అంటే ఇక్కడ ఒక 3 క్వార్టర్స్ పెండింగ్ ఉన్నాయి. అంటే ఎప్పుడు కూడా ఫీజు రియంబర్స్మెంట్ అన్నది 2 లేదా 3 క్వార్టర్స్ మ్యాక్సిమం పెండింగ్స్ ఉంటాయి. కానీ ఈ రోజు వీళ్ళు వచ్చేటప్పటికి ఒక సంవత్సరం గడిచిపోయింది, 6 క్వార్టర్స్ పెండింగ్ ఉన్నాయి. పిల్లలంతా కూడా సర్టిఫికేట్స్ తీసుకోలేక, అంటే అకాడమిక్ ఇయర్ అయిపోయింది, లాస్ట్ అకాడమిక్ ఇయర్లో కూడా 3 క్వార్టర్స్ పెండింగ్ ఉన్నాయి, ఈ అకాడమిక్ ఇయర్లో కొత్తగా ఒక 3 క్వార్టర్స్ పెండింగ్ ఉన్నాయి. 6 క్వార్టర్స్ పెండింగ్స్తో 2 సంవత్సరాల ఫీజులు కట్టుకోలేక పిల్లలంతా కూడా అల్లాడుతూ ఉన్నారు. తల్లిదండ్రులంతా కూడా ఈ ఫీజెస్ని కట్టి వాళ్ళ సర్టిఫికేట్స్ తీసుకెళ్ళి ఉన్నత చదువులు చదివించుకోవాలంటే చాలా ఇబ్బంది పడతా కనపడతా ఉన్నారు. అదేవిధంగా ఇంకా ప్రధానమైనటువంటి ఇష్యూ ఏంటంటే ఇన్ని పథకాలు అమలు చేస్తా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. రాష్ట్రం అప్పుల పాలైందని చెప్పి పదే పదే చంద్రబాబు నాయుడు గారు మన జగన్మోహన్ రెడ్డి గారిని కానీ వైఎస్ఆర్సీపీని కానీ ఆ రోజు విపరీతమైనటువంటి నిందలు కూడా వేయడం జరిగింది. సుమారుగా 13 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసినాడని, పథకాలు విపరీతంగా ఇచ్చినారని, పేదలకు దోచిపెట్టినారని చెప్పడం జరిగింది. ఈరోజు ఈ బడ్జెట్ ఇచ్చినటువంటి దీంట్లో వాళ్ళు మెన్షన్ చేసింది, జగన్మోహన్ రెడ్డి గారు 2023-24కు సంబంధించి అన్ని పథకాలు అమలు చేసినా కూడా కేవలం 79,000 కోట్లు మాత్రమే అప్పులు చేసినట్టుగా ఈ దీంట్లో మెన్షన్ చేశారు. అంటే దీంట్లో ఒక వాస్తవాలు ఉంటాయి ఈ బుక్లో. అదే ఇప్పుడు ఈయన ఏ పథకాలు అమలు చేయకుండానే ఈ రాబోయే అకాడమిక్ ఫైనాన్షియల్ ఇయర్లో 1,04,000 కోట్ల అప్పులు చేస్తానని చెప్పారు. ఒకే ఒక్క ఏడాదికి ఏ పథకాలు కూడా అమలు చేయకుండానే 1,04,000 కోట్ల అప్పులు చేస్తానన్నాడు. గడిచిన సంవత్సరంలో ఎన్ని కోట్లు చేశానన్నారు? 98,576 కోట్లు అప్పులు చేశానని చెప్పాడు మొన్నటి సంవత్సరం. మొన్నటి సంవత్సరం ఎక్కడైనా ఒక్క పథకమైనా ఇచ్చారా? ఆ గ్యాస్ సిలిండర్ ఒక్కటిచ్చారు, అది కూడా దానికి కూడా చాలా తక్కువ బడ్జెట్, అది తప్ప ఇంకెక్కడైనా కూడా ఒక్క పథకం కూడా లేదు.
మరి జగన్మోహన్ రెడ్డి గారు అన్ని పథకాలు అమలు చేసి కూడా కేవలం 79,000 కోట్ల అప్పులు ఆయన ఉన్న టైంలో జరిగితే, ఈయన ఏ పథకాలు అమలు చేయకుండా 98,000 కోట్ల అప్పులు చేసి ఇప్పుడేమో కొత్తగా నాకు 1,04,000 కోట్లు నేను అప్పులు చేస్తానన్నాడు. ఏమైనా ధర్మమా? ప్రజలందరూ కూడా ఏమనుకున్నారు, ఈయన సంపద సృష్టిస్తాడు, అన్నీ ఇస్తారన్నారు. సరే, అన్నీ ఇవ్వకపోగా ఈ అప్పుల సంఖ్య ఇన్ని లక్షల కోట్లకు తీసుకుని వెళ్తే ఇంకా ప్రజలు ఏ విధంగా బతకాలా, ఏ విధంగా ఆలోచిస్తారు చంద్రబాబు నాయుడు గారి గురించి? సో ఈ విధంగా అన్నీ కూడా పచ్చి అబద్ధాలు కూడా చెప్పడం జరిగింది. మన గవర్నర్ గారి ప్రసంగంలో కూడా చాలా వరకు మెన్షన్ చేయడం జరిగింది. సో మేము మాట్లాడుతూ ఉన్నప్పుడు వాళ్ళు అడ్డుకోవడం తప్ప మాకు సమాధానాలు చెప్పే పరిస్థితి కనిపించట్లా. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఇంకో 13-14 రోజుల పాటు బడ్జెట్ సెషన్స్ జరుగుతాయి. తప్పకుండా కూడా వైయస్ఆర్సీపీ తరఫున ప్రజలకు కావాల్సినటువంటి అవసరాలు కానీ ప్రజలకు ఏవైతే హామీలు ఇచ్చినారో వాటన్నిటినీ కూడా ఖచ్చితంగా ప్రశ్నించడం జరుగుతుంది.
సార్, వీసీల నియామకానికి సంబంధించి లోకేష్ గారు ఆధారాలు ఇస్తే జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తా ఉన్నారు సార్. మీరు ఆధారాలు ఇస్తామని కూడా అన్నారు. ఎప్పుడు ఇస్తున్నారు సార్?
ఆ రోజున ఇచ్చారుగా.
దీనికి సంబంధించి మొన్నటి రోజున గవర్నర్ గారి ప్రసంగం మీద ధన్యవాదాలు తెలిపే కార్యక్రమంలో భాగంగా అనేక అంశాల గురించి మేము మాట్లాడుతూ ఉన్నాం. అందులో భాగంగా నేను మాట్లాడుతున్నది బలవంతంగా అంటే వీసీలను ఒక 6 మందిని మేము నామినేట్ చేసినామని చెప్పి రాశారు. అది రెగ్యులర్ ప్రాసెస్. కానీ టోటల్గా 19 మంది వైస్ ఛాన్సలర్స్ మన రాష్ట్రంలో ఉంటే దేశంలో ఎక్కడా లేని విధంగా ఒక్క ఆంధ్ర రాష్ట్రంలోనే, అది కూడా ఈసారి మాత్రమే ఈ గవర్నమెంట్ రాగానే 17 మంది వైస్ ఛాన్సలర్ దగ్గర బలవంతంగా రాజీనామాలు చేయించినారని నేను మాట్లాడడం జరిగింది. దానికి లోకేష్ గారు ఏం చెప్పారు, నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నాను, మీ దగ్గర ఆధారాలు కనుక్కుంటే నేను ఎంక్వైరీ వేస్తాను అన్నాడు. ఎస్, మేము ఆధారాలు ఇస్తామని చెప్పి ఆ రోజు మాట్లాడుతూ ఉంటే కనీసం మాకు మైక్ ఇవ్వకుండా, మాతో కనీసం మాట్లాడనివ్వకుండా అర్ధాంతరంగా సభను క్లోజ్ చేయించడం కూడా జరిగింది. అదేవిధంగా ప్రెస్ మీట్ కూడా నిన్న పెట్టడం జరిగింది. రేపు 3వ తారీఖున మేము సబ్మిట్ చేస్తా ఉన్నాం మా దగ్గర ఉన్నటువంటి ఆధారాలని. వెరీ క్లియర్ ఎవిడెన్సెస్ ఉన్నాయి. వాటిలో ఫస్ట్ ఎవిడెన్స్ ఏంటంటే రిజిగ్నేషన్ ఏదైతే వైస్ ఛాన్సలర్స్ ఇచ్చినారో అక్కడ మెన్షన్ చేసినారు క్లియర్గా, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నుంచి వచ్చినటువంటి instructions, AP state council higher education chairman ఇచ్చినటువంటి ఓవరాల్ ఇన్స్ట్రక్షన్స్ ద్వారా మేము రిజైన్ చేస్తున్నామన్నారు. మూకుమ్మడిగా 17 మంది వైస్ ఛాన్సలర్ రాజీనామా చేసిన సంఘటన దేశంలో ఎక్కడా లేదు. ఆ 17 మంది రాజీనామాల పత్రాల్లో కూడా మెజార్టీ అందరూ కూడా ఈ పదాన్ని మెన్షన్ చేయడం జరిగింది. అక్కడ మీకు అర్థం కాలేదా బలవంతంగా వాళ్ళ దగ్గర చేయిస్తా ఉన్నామని? అదేవిధంగా రెండోది కూడా ఈ వైస్ ఛాన్సలర్ దగ్గరికి వెళ్ళి నేను ఈరోజు ఇక్కడ మాట్లాడడానికి కొంచెం సిగ్గుపడతా ఉన్నాను. వాళ్ళతో మాట్లాడినటువంటి పదాలు చాలా అభ్యంతరకరంగా కొట్టన వెళ్ళి వందల మంది ఆ వైస్ ఛాన్సలర్స్ మీద దాడులు చేసి మీరు రాజీనామా చేస్తారా లేదని చెప్పి రాజీనామాలు చేయించిన వీడియోస్ మా దగ్గర ఉన్నాయి. ఆ వీడియోస్ని కూడా సబ్మిట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ప్రెస్లో వచ్చినటువంటి అప్పుడు వచ్చినటువంటి వైస్ ఛాన్సలర్స్ మీద దాడుల గురించి ప్రెస్లో వచ్చినటువంటి ఫొటోస్ కానీ న్యూస్ క్లిప్పింగ్స్ కానీ వాటిని కూడా ఎంక్లోజ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఆ రోజు ఉన్నటువంటి హైయర్ ఎడ్యుకేషన్ ప్రిన్సిపల్ సెక్రటరీ అందరూ వైస్ ఛాన్సలర్స్కి ఫోన్ చేసి 2 డేస్ లోపల మీరు రిజైన్ చేయాలని చెప్పి మాట్లాడడం కూడా జరిగింది. సో ఈ ఎవిడెన్స్ అన్నింటినీ కూడా రేపు 3వ తారీఖున ఎడ్యుకేషన్ మినిస్టర్ లోకేష్ గారికి ఇవ్వడం జరుగుతుంది. తప్పకుండా మేము డిమాండ్ చేయడం కూడా జరుగుతుంది. జ్యుడిషియల్ ఎంక్వైరీ వేయాలా, ఇక్కడ ఈ విధంగా తప్పు జరగకుండా ఇంకొకసారి ఎక్కడా కూడా అంటే హైయర్ ఎడ్యుకేషన్ ఎక్కడైతే బాగుంటుందో ఆ సొసైటీకి కానీ ఆ రాష్ట్రం ఆ దేశానికి కూడా ప్రపంచంలో మంచి గుర్తింపు వచ్చే అవకాశం ఉంటుంది. అటువంటి సిస్టమ్నే పాడు చేసే పరిస్థితి ఉండకూడదు. మరి మేము ఖచ్చితంగా డిమాండ్ చేస్తాం, హైయర్ ఎడ్యుకేషన్ సిస్టంలో వేలు పెట్టడం కానీ హైయర్ ఎడ్యుకేషన్ సిస్టమ్ని స్పాయిల్ చేయడానికి ప్రయత్నించినటువంటి విధానాన్ని జ్యుడిషియల్ ఎంక్వైరీ వేసి అక్కడ వచ్చేటువంటి రిజల్ట్ ద్వారా తప్పు చేసినటువంటి వారందరినీ, ఎవరైతే వైస్ ఛాన్సలర్స్ మీద గొడవలకు వెళ్ళినారో వాళ్ళందరికీ కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొన్ని నామినేటెడ్ పోస్టులు ఇచ్చింది. వాటిని కూడా మేము ప్రూఫ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. సో వీటన్నింటి మీద ఎంక్వైరీ వేయించి తప్పు చేసిన వారందరికీ కూడా శిక్ష పడేలాగా, భవిష్యత్తులో ఎడ్యుకేషన్ సిస్టంలో ఇంకొకరు వేలు పెట్టకుండా ఉండేలాగా మేము విచారణ కూడా కోరడం జరుగుతుంది. దాన్ని
రండి మాధవ్.
ఇంకెవరున్నా?
మాధవ్ ఉన్నారు అంతేనా? సుత్తి లేకుండానా? అందరికీ నమస్కారం. ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ కేవలం అంకిలిక్ గారిడిగా మాత్రమే తప్ప ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజలకు కానీ, బీసీలకు కానీ, ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ ఏ విధమైనటువంటి సంక్షేమం చేకూర్చే విధంగా లేదు. ఎందుకంటే మీరు సూపర్ 6లో చెప్పిన విధంగా ఈ సంవత్సరం పయ్యావుల కేశవర్ గారు 3,22,000 కోట్ల రూపాయలతోటి బడ్జెట్ను ప్రవేశపెట్టాడు. మరి ఈ బడ్జెట్లో ఎంతసేపు ఆత్మస్థుతి, పరినింద, ఒకరికొకరు పొగుడుకోవడం తప్ప ఇందులో ప్రజలకు ఏ విధమైనటువంటి లబ్ధి చేకూర్చే కార్యక్రమం లేదు. ఎందుకంటున్నానంటే ఎంచోపు గత ప్రభుత్వం అప్పులతో ముంచేసింది, ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిందని చెప్తున్నటువంటి మీరు ఈ బడ్జెట్ సమావేశాలు అయ్యేటప్పటికీ మీరు 1,19,000 కోట్ల రూపాయలు అప్పులు చేశారంటే మీరు చేసినటువంటి అప్పుల్ని ఏ ప్రజలకు ఇచ్చారో సమాధానం చెప్పాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నాను. అదే సందర్భంలో ఆ రోజు ఎన్నికల సమయంలో నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి మీటింగులో చెప్పారు, ఒక విద్యార్థి ఉంటే 15,000 ఇస్తాం, ఇద్దరుంటే 30,000 ఇస్తాం, నలుగురుంటే 60,000 ఇస్తాం, ఎంతమంది ఉంటే అంతమంది ఇస్తానని చెప్పేసి చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈవేళ తల్లికి వందనం కార్యక్రమంలో కోత పెట్టడం జరిగింది. మరి అదేవిధంగా మరి నిరుద్యోగ భృతి ఎక్కడా కూడా ప్రస్తావించిన పరిస్థితి లేదు. మా సోదరులందరూ చెప్పారు, మా సభ్యులు చెప్పారు. అదేవిధంగా చేనేత కార్మికులు ఈ రాష్ట్రంలో చాలా ఇంపార్టెంట్ విషయం. చేనేత కార్మికులు ఆదుకునే కార్యక్రమంలో ఈ బడ్జెట్లో ఎక్కడా కూడా కేటాయింపులు లేవని చెప్పేసి ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. అదే సందర్భంలో గృహ నిర్మాణం, మరి పల్లెటూరులోకి వచ్చేటప్పటికి 3 సెంట్లు భూమి ఇస్తానన్నారు, పట్టణాలకు వచ్చేటప్పటికి 2 సెంట్లు భూమి ఇస్తానన్నారు. ఎక్కడా కూడా బడ్జెట్లో కేటాయింపులు లేవని చెప్పేసి సందర్భంగా మనం చేస్తున్నాను. మీరెంతసేపు తండ్రిని కొడుకు, కొడుకుని తండ్రిని పొగుడుకోవడం తప్ప ఎక్కడా కూడా బడ్జెట్ లేదు. ఇది బీసీల్ని మోసం చేసింది, ఎస్సీల్ని మోసం చేసింది, ఎస్టీల్ని మోసం చేసింది. ఇన్ని మోసాలు చేస్తూ మా సభ్యులు మేము మండలంలో కానీ లేదా మండలంలో మేము ప్రస్తావించినప్పుడు ఎంతసేపు మా నోరు నొక్కడానికి మరి వారు ప్రయత్నం చేస్తున్నారు తప్ప ఏదైనా అడుగుతుంటే, గట్టిగా అడుగుతుంటే వారు ఒక రాసుకున్నటువంటి రెడ్ బుక్ రాజ్యాంగం ద్వారాగా మేము కేసులు పెడతాం, మేము అరెస్టులు చేస్తామని చెప్తున్నారు తప్ప మీరు పాలనే పూర్తిగా ఈ సంవత్సర కాలంలో విస్మరించారని చెప్పి సందర్భంగా మనవి చేసుకుంటూ ఈ బడ్జెట్ పూర్తిగా అంకెలి గారిడి తప్ప ప్రజలకు ఒరిగింది ఏమీ లేదని చెప్పి సందర్భంగా తెలియపరుస్తున్నాం. Thank you.